నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ముందుగా అందరికీ Happy Holi అండి. ఈరోజు హోలీ స్పెషల్గా కలర్ఫుల్ ఫ్లేవర్ను రుచులతో కలిసి సూపర్ టేస్టీ రెయిన్బో పలావ్ తయారు చేయబోతున్నాం. ఇది కేవలం పలావ్ మాత్రమే కాదండి, ఇది హోలీ స్పెషల్ కలర్ఫుల్ ఉత్సవం మీ ప్లేట్లోనే కనిపిస్తుందండి. ఈ రెసిపీ స్పెషల్ ఏంటంటే ఇది పూర్తిగా నేచురల్ కలర్తో, ఆరోగ్యకరమైన వెజిటేబుల్స్తో, రుచికరమైన ఫ్లేవర్తో ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా నేను సన్న బియ్యాన్ని నాలుగు కప్పులు తీసుకున్నానండి. ఇందులోనే హాఫ్ కప్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని రెండింటిని శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకోవాలండి. మీరు కుక్కర్లో కానీ వార్పుగా కానీ తీసుకోవచ్చు. నేను వార్చి అన్నం తీసుకున్నాను. వార్పు అన్నం విడిగా రావాలంటే అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వార్చుకుంటే విడిగా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ పలావ్కి ఐదు నేచురల్ కలర్స్ని జోడిస్తున్నాం. అవి క్యారెట్, బీట్రూట్, టమాటో, గోంగూర, లెమన్, వైట్ రైస్. ఇవి ఒక్కో కలర్కి ఒక్కో స్పెషల్ ఫ్లేవర్ని ఇస్తుంది. ఇక్కడ క్యారెట్, బీట్రూట్ పై ఉండే తొక్కను తీసేయాలి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ని, పింక్ కలర్ కోసం బీట్రూట్ని, రెడ్ కలర్ కోసం టమాటోస్ని తురిమాను. ఈ త్రీ వెజిటేబుల్స్ని నా దగ్గర ఉండే కట్టర్తో తురుముకున్నానండి. మీరు చాక్తో అయినా సరే సన్నంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా గ్రీన్ టచ్ కోసం గోంగూరని కట్ చేసి తీసుకున్నాను. మీరు ఇక్కడ గోంగూరకు బదులుగా ఏ ఆకుకూరనైనా తీసుకోవచ్చు. ఇంకా యెల్లో కలర్ కోసం లెమన్ని, వైట్ కలర్ కోసం పెరుగుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పలావ్స్ని ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు యెల్లో కలర్ కోసం పులిహోరని ప్రిపేర్ చేయబోతున్నా. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలను వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన మిశ్రమంలో పోపులను కూడా వేసుకొని చివరగా కరివేపాకును వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పులిహోర మంచి సువాసన రావాలంటే ఒక చిన్న టీ స్పూన్ ఇంగువ పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేగిన మిశ్రమంలో ముందుగా ఉడికించి తీసుకున్న ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకుంటూ పులుపుకు సరిపడా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, యెల్లో కలర్ పులిహోర రెడీ అయింది. ఇక మన రెండో వంటకం పింక్ కలర్ అయిన బీట్రూట్ పలావ్. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులను వేసుకొని కరివేపాకును కూడా వేసి చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన పోపుల మిశ్రమంలో సన్నగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ తురుమును కూడా వేసుకొని కలిపి మూత పెట్టి వేయించుకోవాలి.
బీట్రూట్ అనేది వేగడానికి టైం పడుతుందండి. మూత పెట్టి సిమ్లోనే వేయించుకోండి. ఇప్పుడు వేగిన బీట్రూట్ మిశ్రమంలో ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకొని బీట్రూట్ రైస్ కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక బౌల్లో తీసుకుంటే pink colour beetroot pulao ready. Next third flavour gongura pulao. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులను ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి కాసేపు వేగించుకోవాలి. ఈ పోపులో శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులను కూడా వేసి కాసేపు మగ్గించుకోవాలి. ఇక్కడ ఒక గమనిక, ఈ పలావ్స్ అన్నీ కూడా సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర ఆకుల్ని గరిటెతో మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రైస్ని కూడా వేసుకొని అన్నింటినీ కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక బౌల్లో తీసుకుంటే గ్రీన్ కలర్ గోంగూర pulao ready. Next recipe orange colour carrot pulao. ఈ రెసిపీ కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులను వేసుకొని వేగినాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మరి కాసేపు వేయించుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన మిశ్రమంలో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. మెత్తగా వేగిన క్యారెట్ మిశ్రమంలో ఒక tea spoon biryani masala powder, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నింటినీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్ రైస్ని వేసుకొని క్యారెట్ రైస్ రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసుకుంటే orange colour carrot pulao ready. Next recipe red colour tomato pulao. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన మిశ్రమంలో బిర్యానీ హోల్ గరం మసాలాను కూడా వేసుకుంటూ బిర్యానీ ఆకును కూడా వేసుకుంటూ మరి కాసేపు వేయించుకోవాలి. ఇందులో టమాటా ప్యూరీని కూడా వేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు సిమ్లో మూత పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన మిశ్రమంలో మీకు ఇష్టమైతే చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా గరం మసాలా, ఉప్పు, పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా వేగిన మిశ్రమంలో ఒక కప్పు రైస్ కూడా వేసుకుంటూ టమాటా రైస్ మొత్తం కలిపే విధంగా కలుపుకుంటూ ఒక బౌల్లో తీసుకుంటే red colour tomato pulao ready. ఇక చివరిగా వైట్ రైస్ అయిన కర్డ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు రైస్ని తీసుకొని మెత్తగా మెతుక్కోవాలి. అందులోనే ఒక కప్పు కర్డ్ని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. హాఫ్ కప్ మరిగించిన పాలను కూడా వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. పోపు కోసం స్టవ్ పై మూకుడును పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని వేయించుకొని కర్డ్ రైస్లో వేసుకొని అన్నీ కలుపుకుంటే white colour curd rice ready. ప్లేట్లో ఈ పలావ్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకుంటే కలర్ఫుల్ హోలీ రెయిన్బో పలావ్స్ ఎమ్మీగా ఉన్నాయి కదా. ఈ హోలీకి మీరు కూడా కలర్ఫుల్ హెల్దీ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. నేను చేసే ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.